హాయ్, హలో, నమస్తే, welcome to AYYAPPA CARS KARIMNAGAR, Teegalutapalli. నేను మీ చోటు పటేల్. నా ఫోన్ నెంబర్ 9000579832. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్స్ అప్డేట్స్ కోసం మన పేజీని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీ ముందుకు మరో వెహికల్ తీసుకురావడం జరిగింది. మారుతి సుజుకి VDI, 2015 manufacturing, 2015 registration vehicle. ఈ వెహికల్ వచ్చేసి 1,85,000 కిలోమీటర్ అయితే డ్రైవ్ చేయబడింది. ఈ వెహికల్ కి రీసెంట్ గా ఇన్సూరెన్స్ అనేది ఎక్స్పైర్ అయిపోయింది. అలాగే ఈ వెహికల్ కి ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ కి 6,10,000 రూపాయల ప్రైస్ చెప్తున్నాము. మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాత రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ వెహికల్ కి సంబంధించిన కంప్లీట్ ఇంటీరియర్ అవుట్లుక్ వీడియో చూపిస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్ కి సంబంధించిన అవుట్లుక్ వీడియో క్లారిటీగా చెక్ చేసుకోండి. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ అయితే లేవు. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది వెహికల్. ఒకసారి వెహికల్కి సంబంధించిన కంప్లీట్ అవుట్లుక్ వీడియో మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. అలాగే వెహికల్కి సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్కి సంబంధించిన కంప్లీట్ ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సీట్ కవర్స్ కూడా 100కు 70%, 80% కండిషన్లో ఉన్నాయి. అలాగే వెహికల్కి సంబంధించిన రీడింగ్ ఫోటో కూడా చెక్ చేసుకోండి. ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ కూడా కంప్లీట్ చిల్ వర్కింగ్ ఉంది. నాలుగు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అయితే ఉంది. సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది. ఒకసారి వెహికల్కి సంబంధించిన బ్యాక్ సీట్ కవర్స్ కూడా చెక్ చేసుకోండి. అలాగే బ్యాక్ ఏసీ కూడా కంప్లీట్ చిల్ వర్కింగ్లో ఉంది. ఒకసారి మీరు క్లారిటీగా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్కి సంబంధించిన డిక్కీ స్పేస్ కూడా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, అలాగే వెహికల్కి స్టెప్నీ కూడా అవైలబుల్ ఉందండి. Okay friends, thank you.